Welcome to R K Kanna creations. Friends, మనకి ఇక్కడ తూర్పు జాతి గిత్తలు వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. మూడు జతలు మరియు రెండు సింగిల్, మొత్తం ఎనిమిది గిత్తలు అయితే అమ్మకానికి అయితే రావడం జరిగింది. మూడు జతలతో పాటు రెండు సింగిల్ అయితే అందుబాటులో ఉన్నాయి. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా పాన్గల్ మండలం మల్లాయిపల్లి గ్రామం నుంచి రైతు బాలరెడ్డి గారు అమ్మకానికి పెట్టారు. మనకి ఇక్కడ కనిపిస్తున్నటువంటి గిత్తలు వచ్చేసి one lakh five thousand friends, మరి ఒక లక్ష ఐదు వేలుగా చెప్తున్నారు. మరి అదేవిధంగా ఈ గిత్తలు వచ్చేసి one lakh twenty thousand friends, మరి లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. మరి జతలు ఏవి కూడా ఫిక్స్ రేట్ ఏం కాదు. మరి అదేవిధంగా ఇక్కడ కనిపిస్తున్నటువంటి జత వచ్చేసి రెండు నాలుగు పళ్ళ కోడెలు. మరి ఇవి వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌజండ్ లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు ఎద్దుల వ్యాపారస్తులు. మరి ఏవి కూడా ఫిక్స్ రేట్ ఏం కాదు, రేటు మాట్లాడుకున్న దాన్ని బట్టి తగ్గే అవకాశం అయితే ఉంటుంది. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనిపిస్తే రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. Nine six zero three eight three double four double eight అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు బాలరెడ్డి గారు మీకు అందుబాటులో ఉంటారు. మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన RK KANNA CREATION YouTube ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంటుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు. Thank you for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూ ఉండండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.
ఎగిరేస్తుంది.